అందరికీ నమస్తే అండి. కేఎస్ ప్రసాద్కి జనాలు ఓ మాత్రం కూడా కనబడట్లా. ఎందుకంటే మునిబాబు ఎగ్జిట్ పోల్స్ అని ఇక్కడ ఫోటో పెడతాను చూడండి. మనకి నోట్బుక్ ఉంటది కదా, నోట్బుక్ మీద రాసుకొచ్చేసి పార్లమెంట్ స్థానాలు, అసెంబ్లీ స్థానాలు అని చెప్పేసి అని నోట్బుక్ మీద రాసుకొచ్చేసి మునిబాబు ఎగ్జిట్ పోల్స్ ఏపీలో జగన్ ప్రభంజనం అని చెప్పేసి అని చదివి వినిపించేసాడు. పైగా మాట్లాడుతూ వినిపిస్తాను నాన్న, సార్ వినిపిస్తే మీకు కూడా క్లారిటీ ఉంటుంది, బాగుంటది.
సింక్రనైజేషన్, అలొకేషన్స్ అన్ని చేసుకుని నిలబట్టి why not one seventy five Jaganmohan Reddy.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. డాక్టర్ మునిబాబు స్కాలర్ నిన్నటితో మొత్తం పర్యటనలు, డేటాలు, సింక్రనైజేషన్, అలొకేషన్స్ అన్ని కంప్లీట్ చేసుకుని బట్టి why not one seventy five Jaganmohan Reddy దగ్గర నుంచి చెప్పలేక నేను అతను నిరంతరం గ్రౌండ్లోకి వెళ్ళి పనిచేసి ఆయన సంపాదించింది నేను, ఆయన సంపాదించింది
ఎలవై ఎలవై ప్రసాద్, నువ్వు అతను గ్రౌండ్ లో పనిచేశారట, గ్రౌండ్ లో తిరిగారట. ఎక్కడ ఏ గ్రౌండ్ లో తిరిగేసావు నువ్వు? ఈ సంవత్సరం కాలం పాటు నువ్వు ఆ బేగంపేట, ఆ ఏహా స్టూడియో, లేదంటే ఆ సాక్షి స్టూడియో, ఈ మూడు ప్రదేశాలు తప్పించి నువ్వు ఎక్కడికైనా తిరిగావా? I dream, ఏహా, సాక్షి, బేగంపేటలో ఉన్న మన కొంప, ఈ నాలుగు ప్రాంతాలు నాలుగు ప్రదేశాలు తప్పితే నువ్వు ఎక్కడికైనా ఇంకో ప్రదేశానికి వచ్చావా? ఎక్కడికైనా వెళ్ళావా? మునిబాబు ఈనాట గ్రౌండ్ లెవెల్లో పనిచేశారట. ఆ రిపోర్ట్ ఇవాళ ఇక్కడ చదివేస్తున్నారు. పొద్దుల పుస్తకం మీద రాసుకొచ్చేసి ఒకటి మీకు క్లియర్ కనబడుతుందా లేదో, ఆ మనం రోల్ నోట్ బుక్ అంటాం కదా, ఆ నోట్ బుక్ మీద రాసుకొచ్చేసి ఇక్కడ చదివేసి వినిపించేస్తున్నాడు. ఈ రిపప్పలా కనబడుతుంది కంటి. ఆ రోల్ బుక్ మీద రాసుకురావడం ఏంటో, ఆ పొద్దుల పేపర్ ఏంటో. ఆ ఇగో సెంటర్లో గీత గీసాడండి, నోట్ బుక్ మీద సెంటర్లో గీత గీసాడు. అరకు పార్లమెంట్ అని రాశాడు, ఒక ఏడు అసెంబ్లీ స్థానాలు అవి రాసుకొచ్చాడు. తర్వాత విశాఖ పార్లమెంట్ అని చెప్పి రాసుకొచ్చాడు. తర్వాత శ్రీకాకుళం పార్లమెంట్ గా క్లియర్ కనబడుతుంది కదా ఇక్కడ మీకు. నేను జీవించేది అబద్ధం కాదు, ఇక్కడ చూడండి కాలుతుంది. ఎగ్జిట్ పోల్స్ ఎవడైనా కానీ, బుద్ధున్నవాడు ఎవడైనా కానీ నోట్ బుక్ మీద రాసుకొచ్చేసి చదివి వినిపించేస్తాడు. ఎలా ఇది ఇలా అయితే ఇంకా మాట్లాడు వినిపిస్తా.
ఓవరాల్గా సంక్షేమ పాలనలు అందుకున్న వాళ్ళ యొక్క సారాంశంతో ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్ని ఫైనల్ కంక్లూజన్స్ చేసుకుంటూ వచ్చాం. అలాగే అరకు పార్లమెంట్ తీసుకుంటే పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు, అరకు వ్యాలీ, పాడేరు, రామేశ్వరం వైఎస్ఆర్సీపీ చేయబోతుంది. అలాగే అరకు పార్లమెంట్ కూడా fifty four percent vote bank Araku parliament Y S R C P.
ఇదిగో పెన్తో రాసుకొస్తారండి వీళ్ళు.
అవి ఎగ్జిట్ పోల్స్ అంట. పైగా ఎవరి పేరు ఆయన పేరు డాక్టర్ మునిబాబు. ఎవరెవరు కలిసి చేశారు? మునిబాబు మా కేఎస్ ప్రసాద్ ఇద్దరు కలిసి గ్రౌండ్ లెవెల్లో తిరిగి ఒక ఆరు నెలల్లో ఈ రిపోర్ట్ సంపాదించారంట. ఓ రెండు బెగ్గలేసి ఒక ఒక పేపర్ తీసుకొని, నాకైతే అలా కనబడుతుంది, ఒక క్వార్టర్ మందేసి ఒక పేపర్ తీసుకొని అరకు లేదంటే విజయనగరం అరకు పార్లమెంట్ అని విశాఖపట్నం పార్లమెంట్ అని చెప్పేసి అని ఇలా డివైడ్ చేసుకొని మధ్యలో గీత కొట్టేసి ఇటుపక్క ఏడు అసెంబ్లీ స్థానాలు పార్లమెంటు అవి రాసుకొచ్చేసి ఒక స్క్రీన్ మీద వేసేసి చదివి వినిపించేసి మునిబాబు ఎగ్జిట్ పోల్స్ ఇంకేం లేదు జగన్ ప్రభంజనం అని చెప్పేసి చెప్పేస్తున్నా. నీ మేధావితనానికి నమస్కారం పెట్టేయాల? తెలివితేటలు ఎన్ని తెలివితేటలు అంటే నీకు నిజంగా ఈ ఆరు నెలల కాలంలో, ఆరు నెలలు కాదు ఈ సంవత్సర కాలం పాటు నువ్వు హైదరాబాద్ వదిలిపెట్టి బయటికి రావాలి. నాకు తెలుసు కదా. నేను ఇంకా మొత్తం డీటెయిల్గా చెప్పాలంటే ఇంకా ఇంకా అది పెంట పెంట అవుద్ది. నాకు తెలిసిన కాడికి మనం తిరిగింది నాలుగు స్టూడియోలే కదా. గ్రౌండ్ లెవెల్లో నువ్వు ఎక్కడ పనిచేసావు? ఒకవేళ నిజంగా నువ్వు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఉంటే కనుక ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక్క వీడియో సామాన్య ప్రజల అభిప్రాయం ఇది, సామాన్యులు జగన్మోహన్ రెడ్డి కోసం ఇలా అనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి వీరుడు ధీరుడు, ఈ విధమైన ఎలివేషన్లు ఇచ్చుకుంటూ నువ్వు ఖచ్చితంగా వీడియో రిలీజ్ చేద్దు చేద్దువో లేదా? ముఖ్యంగా మనకు I dream ఉంది కదా, మన ఐ డ్రీమ్లో ఎంప్లాయ్ కదా మనం, మనం ఐ డ్రీమ్లో ఎంప్లాయ్ కదా, వాళ్ళు వదులుతారా నిన్ను? ఎవడికి చెప్తున్నావు? చెవుల్లో పువ్వులు ఎట్టమాకు ఇంకా. ఈ పనికి మాల మాటలు మాని. మునిబాబు లేదు మున్నాబాయి లేదు, అస్సలు నమ్మను. నువ్వు చెప్పావంటే అస్సలు నమ్మను. నువ్వు చెప్తావు నూటికి నూరు శాతం అబద్ధమే. వాస్తవం మాట దేవుడు ఎరుగు, పచ్చి అబద్ధం మాట నువ్వు చెప్పావంటే ఖచ్చితంగా అబద్ధం. కాబట్టి ఇలాంటి ఇలాంటి ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ తీసుకొని రా మాకు, నీ పరువే పోద్ది. ఇప్పటికే ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తున్నారా సోషల్ మీడియా మొత్తం, ఇప్పుడు నిన్నే ట్రోల్ చేస్తున్నారా? తెలంగాణ ఎన్నికలప్పుడు కూడా ఇలాగా మాట్లాడాడురా, ఆ నాగన్న సర్వే అన్నాడు, లేదంటే ఇంకొక సర్వే అని చెప్పేసి అలాగా మాట్లాడారు, బీఆర్ఎస్ కొట్టుకెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ నాగన్న సర్వే అని చెప్పేసి ఏపీలో రుద్దే రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వే ట్రోల్ అవుతున్నావు. గతంలో కూడా ఇదే నాగన్న సర్వే గురించి తెలంగాణ ఎన్నికలప్పుడు నువ్వే కదా మాట్లాడింది అని చెప్పేసి అని నువ్వే ట్రోల్ అవుతున్నావు. ఇప్పుడు ఏక మునిబాబు అనేసావు. ఎవరు మునిబాబు? ఏంటి అది? ఏం కథ అది? మరి రోజు నీ మీద వీడియోలు చేయలేకపోతున్నాం ప్రసాద్ గారు, చిరాకు వస్తుంది. మీరు ఏడడం మానేయాలి. మనం గుడ్లు దించుకొని మానేస్తే మాకు కొద్ది ప్రశాంతంగా ఉంటుంది.
నీ అరాకొర బ్రెయిన్ తోటి నేను అరాకొర అని అంట. నువ్వు ఎంత పెద్దగా చదువుకున్నా, నీ దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉన్నా, నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి, నువ్వు చెప్పే విశ్లేషణ బట్టి సగం సగం బుర్రతో వచ్చేస్తాడు రా, సగం ఇంగ్లీషు సగం తెలుగుతో మాట్లాడతాడు, దేనిపైన కూడా పూర్తిగా విశ్లేషణ చేయలేడు. పూర్తి విశ్లేషణ చేయడం నీకు చేత కాదు. కాకపోతే నువ్వు దేని మీదైనా తీసుకో, అమరావతి మీద తీసుకుంటావా, పోలవరం మీద తీసుకుంటావా, ఇంకో దాని మీద దేని మీదైనా తీసుకుంటావా? పోలవరం మీద అయితే నేను రెడీ. నువ్వు గతంలో చేసిన వ్యాఖ్యల పైన కట్టుబడి ఉంటానంటే కనుక నీతో పోలవరం పైన నేను డిబేట్ నేను నేను ఖచ్చితంగా డిబేట్ చేస్తాను. నేను చెప్తా Chandrababu నాయుడు గారి హయాంలో ఎంత పర్సెంటేజ్ చేశారు, ఎంత ఖర్చు పెట్టారు, ఏ విధంగా ఖర్చు పెట్టారు, దేని ఆధారంగా ఖర్చు పెట్టారని చెప్పేసి. నువ్వు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎంత ఖర్చు పెట్టారు, ఏం చేశారని నువ్వు చెప్పు. మనం మాట్లాడడం వాటికి రాష్ట్ర రాజధాని గురించి మనం మాట్లాడ అన్ని సొల్లు మాటలే. నీ సర్వేలు ఉపన్యాసాలు తగలట్టాలగా. కానీ నిజంగా మంచి అభిప్రాయం ఉండేది తెలుసు నీ మీద. ఒకనొక దశలో కొన్ని మాటలు అన్నా, కొన్ని వీడియోలు చేసినా మాటలు అన్నా, తర్వాత నువ్వు మాట్లాడిన తర్వాత ఒక మంచి అభిప్రాయం అయితే ఏర్పడింది. ఫోన్లేరా ఏదో ఒక విధంగా మాట్లాడుకుంటే వెళ్తున్నాడు, మనం ఎలా మాట్లాడుతున్నాం ఆయన కూడా అలాగే మాట్లాడుతున్నాం అని చెప్పి అనుకునేవాడిని. కానీ గత నాలుగు మూడు నెలల బట్టి అది స్టేజ్ దాటేసావు నువ్వు. వైసీపీ కార్యకర్తల కన్నా ఘోరంగా మాట్లాడుతున్నావు. మేము అందుకే మాట్లాడేది, లేదంటే నీ గురించి మాట్లాడే ఉద్దేశం నాకు లేదు. ఇన్ని వీడియోలు చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. నేను చేసేది అందుకే. నువ్వు లేనిది నీకు తెలియంది అన్ని నీకే తెలిసిన వాళ్ళ వచ్చి మాట్లాడుతున్నావు. రేపు పొద్దున్న జూన్ నాలుగో తారీఖు నువ్వు వెర్రిపప్ప అయిపోతే నన్ను అడుగు. నువ్వు పిఠాపురంలో Pawan Kalyan గారు ఆరు వేల నాలుగు వందల అరవై ఓట్ల తేడాతో ఓడిపోతారు, ఇదిగో నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అని మాట్లాడావు కదా. ఆ విషయంలో నువ్వు ఎంత ఘోరంగా ట్రోల్ అవుతావు చూసుకో నువ్వు భయంకరంగా. మళ్ళీ రేపు అన్న రోజున టీవీ డిబేట్లోకి వెళ్ళి కూర్చొని మాట్లాడడానికి కూడా సిగ్గేస్తుంది నీకు. సిగ్గు శరం ఉన్నవాడు అయితే నువ్వు మాట్లాడవు. రేపు నాలుగో తారీఖు తర్వాత Pawan Kalyan గారి గెలుపు అనంతరం నీ బతుకు నిజంగా సిగ్గు శరం ఉంటే నువ్వు మళ్ళీ డిబేట్ లో కూర్చొని మాట్లాడవు. అసలు డంకా బాధ అని చెప్పావు కదా, ఇదిగో నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి అని చెప్పేసి అని. మరి ఏమైపోయింది వాళ్ళ? చులకన మాటలు వద్దు, మనం ట్రోల్ అయిపోయే విధంగా మాట్లాడదు. ఇప్పుడు యోర్షిప్ బాగానే వచ్చిందిలే, యోర్షిప్ వచ్చేసినందు మాత్రం మనం పెద్ద పీకెట్ గలమో పెద్ద మొగోళ్ళం అనుకుంటే అది నీ భ్రమ. అందరికీ వస్తుంది, అందరికీ వ్యూస్ ఉంటాయి, అందరూ చూస్తారు, అన్ని వీడియోలు చూస్తారు, మనయే కాదు. కాకపోతే ఎన్ని ఎంత రీచ్ వెళ్ళినా ఎంతమంది చూసినా మనకు ఒక రియాలిటీ అనేది మనకు ఉండాలి, దాంట్లోనే మనం ఉండాలి. అది దాటి ముందుకెళ్ళిపోకూడదు. అది దాటి ముందుకెళ్ళిపోతే ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలే మాట్లాడతాం. అన్నీ నాకే తెలుసు అని భ్రమంలోకి వెళ్ళిపో మాకు. నువ్వు ఆ భ్రమంలో బతికేస్తున్నావు ఇప్పుడు ప్రస్తుతానికి. అది కొద్దిగా తగ్గించుకుంటే మంచిది.